అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు ఈ స్థానం, ఈ స్థితుల్లో ఉన్నటువంటి, చ మరియు, సర్వేషు అందరికీ, యథాభాగం తగిన విధంగా, తాము యుద్ధానికి సిద్ధంగా ఉన్న స్థానం ప్రకారం, అవస్థితాః స్థిరంగా ఉన్నవారు, భీష్మమేవ భీష్ముణ్ణి మాత్రమే, అభిరక్షంతు కాపాడాలి, రక్షించాలి, భవంతః మీరందరూ, సర్వేవహి నిజంగా మీరు అందరూ. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. మీరు మీ తమ తమ స్థానాల్లో ఉన్న అందరూ కలిసి మా సైన్యాధిపతి అయిన భీష్మునిని రక్షించండి అని దుర్యోధనుడు తన సైన్యంలోని ముఖ్య సైనికులను కోరుతున్నాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం ద్వారా దుర్యోధనుడి అసలు మనోభావం బయటపడుతుంది. తన సైన్యంలో చాలా మంది శక్తివంతులైన యోధులు ఉన్నా అతని పూర్తి ఆధారమంతా భీష్మునిపై ఉంది. అందుకే అతడు స్పష్టంగా తన సైన్యాన్ని హెచ్చరిస్తూ, ఏమీ జరగొద్దు, మీరందరూ భీష్ముణ్ణి మాత్రమే కాపాడండి అని ఆదేశిస్తున్నాడు. ఈ మాటల్లో అతని ఆత్మవిశ్వాస లోపం, భీష్ముణ్ణి మించిన బలం ఇతరులలో కనిపించనట్టుండడం మరియు భీష్మునిపై ఉన్న ఆధారపడే నమ్మకం ప్రతిఫలిస్తున్నాయి.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.